నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలంలో కేసీ కెనాల్ కాలువపై రైతులు పంట పొలాలకు వేసుకున్న మోటార్లపై K C canal E E Tirumaleswara Reddy, D E Subrahmanyam Reddy సిబ్బంది దాడులు నిర్వహించి మోటార్లను తొలగించారు. కేసీ కెనాల్ కాలువపై మోటార్లు వేస్తే చర్యలు తీసుకుంటామని రైతులను హెచ్చరించారు. ఈఈ తిరుమలేశ్వరరెడ్డి, డిఈ సుబ్రహ్మణ్యం రెడ్డి మాట్లాడుతూ కేసు కాలువకు మరో మూడు నాలుగు రోజులు మాత్రమే నీటి సరఫరా చేయడం జరుగుతుందని, ఆళ్లగడ్డ వరకు నీరు వెళ్లాలని, అందు కారణంగా బండి ఆత్మకూరు మండలంలో కేసు కెనాల్ నుండి మోటార్లను, పైపులను తొలగించడం జరిగిందని తెలిపారు. రైతులకు రెండో పంటకు నీరు ఇచ్చుటకు ఎక్కడ కూడా నీటి లభ్యత లేదని, కావున రైతులు వరి పంటలు వేసుకుని నష్టపోవద్దని అవగాహన కల్పించారు. మరియు రైతులకు కరపత్రాలు పంపిణీ చేశారు.
చేయడము ఇవన్నీ ఉంటాయి.
వచ్చాను వచ్చానులే చెప్పాలంట ఆయనకి ఎవరు.
లాగండి, లాగగలిగితే లాగండి, లేకంటే వదిలేయండి.
అరే కాలు పెడతారు, కిందకి పంపించక దాన్ని.
లేకుంటే లోపలికి వేసేసి
వద్దు వద్దులే.
ఏ అన్న వాడుకోవాలా?
వద్దు సార్, తీసుకోపోతారు ఆఫీస్ ఎత్తుకోపోతే
అది కాదు, అది.
ఇంకా అందరూ ఉంటారు.
లోకంలో
సార్ ఎవరు ఎత్తుకపోయలేము సార్, ఎత్తుకపోతే ఇంకా మేమేం నాకనీకనా సార్ ఇక్కడ ఉండేది? ఇంకా మేమందరం కలిసి వచ్చే.
మోటార్లు ఎత్తుకపోతే రూపాయి రూపాయి కాదు కదా మోటార్. నలభై యాభై వేలు పెట్టి మోటార్ తెచ్చుకోవాలా? లేకపోతే ఏమి సార్, వాళ్ళే వాళ్ళే అమ్ముకుంటారా? మళ్ళీ మీకే ఇస్తారు.
అవును సార్, అది కాదు, ఆఫ్ చేయమంటే ఆఫ్ చేసేస్తాం, మాకేముంది, పని అయిపోతుంది.
అని చేశాడు అయిపోయా.
ఊకొన్నాను పెట్టుకుంటాంలే
కరెంట్ బంద్ చేయడము ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు వేసుకోకపోతే మీకు మీ- మీకు ఆ శ్రమ ఉండదు. వేసుకున్న తప్పన్నా నీకు.
సార్, ఆశ చేసుకుంటాను అంత.